జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున చర్చ జరిగినప్పుడు ఎప్పుడో ఓసారి కంటి తుడుపు చర్యలు తీసుకుని చేతులు దులుపుకుంటోంది వైద్యశాఖ. దీంతో అబార్షన్ల దందా మూడు పూలు ఆరు కాయలుగా కొనసాగుతోంది. karimnagar జిల్లాలో గుట్టుచప్పుడు కాకుండా కొందరు వైద్యులు ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్నారు. వైద్యాధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడం వల్లనే హుజురాబాద్ లాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. భ్రూణ హత్య నేపథ్యంలో karimnagar జిల్లా హుజురాబాద్లోని మాధవి నర్సింగ్ హోంను సీజ్ చేశారు జిల్లా వైద్యాధికారులు. రిజిస్ట్రేషన్ను సైతం రద్దు చేసినట్లు ప్రకటించారు డీఎంహెచ్ఓ. గతంలో హుస్నాబాద్కు చెందిన ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి భార్యకు అబార్షన్ చేయగా పోలీసులు పలువురిపై కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. అయితే ఆసుపత్రిపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదనే విమర్శలు వచ్చిన నేపథ్యంలో తప్పని పరిస్థితుల్లో జిల్లా వైద్యాధికారులు ఆసుపత్రిని సీజ్ చేసినట్లు తెలుస్తోంది.
సో ఆల్రెడీ డిఆర్ఏ యాక్ట్ కింద ఇక్కడ టీమ్స్ కూడా తిరుగుతున్నాయి. సో మేము ఇన్స్పెక్షన్ చేసినప్పుడు, మొన్న డిప్యూటీ డీఎంహెచ్‌ఓ గారు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు యాజ్ పర్ డిఆర్ఏ యాక్ట్ ప్రకారంగా ఇక్కడ సరిగా లేదు అనేసి గ్యాప్స్ ఉన్నాయని ఫైండ్ అవుట్ చేశాము. ఈరోజు సడన్గా ఇక్కడికి రావడం ఏంటంటే ఇన్స్పెక్షన్ చేసి ఇక్కడ ఉన్న గ్యాప్స్ని చూసేసి ఆల్రెడీ మేము షోకాజ్ కూడా ఇచ్చాము. సో దాని ప్రకారంగా ఇక్కడ as per the D R A act అన్నీ కూడా ఫుల్ఫిల్ చేయట్లేదు కాబట్టి ఈ హాస్పిటల్ మేము సీజ్ చేస్తున్నాము. అట్లాగే తర్వాత ఈరోజు వచ్చిన కథనం ప్రకారం ఇంకా డాక్టర్స్ ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఏమైనా ఉందా అనేది కూడా మేము ఎంక్వైరీ చేసి తర్వాత వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటాం. ఈ ఫైండ్ అవుట్ ఫాల్ట్ ఉన్నదంటే వాళ్ళ డిగ్రీ రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సిల్ చేయడానికి అవకాశం.
ఓన్లీ సీజ్ చేస్తున్నారా మేడం? హాస్పిటల్ రిజిస్ట్రేషన్
హాస్పిటల్కి డిఆర్ఏ యాక్ట్ క్యాన్సిలేషన్ చేస్తున్నాం, రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తున్నాం, క్లోజ్ చేస్తున్నాం.
మేడం, ఆల్రెడీ ఇందులో ఉన్న పేషెంట్ పరిస్థితి, పేషెంట్.
అందులో పేషెంట్స్ ఎవరు లేరు. మేము ఇప్పుడు హాస్పిటల్ అంతా కూడా విజిట్ చేసాము. నో ఇన్ పేషెంట్స్ ఎవరు కూడా లేరు. So already this should be closed and no one should come to the.
గతంలో karimnagar జిల్లా కేంద్రంలోని జ్యోతినగర్లో ఓ ఆర్ఎంపీ ఆపరేషన్లు చేస్తుండగా పట్టుకున్న వైద్యాధికారులు ఆ ఆసుపత్రిని సీజ్ చేశారు. కొద్ది కాలం తర్వాత మళ్లీ ఆసుపత్రిని ఓపెన్ చేసింది సదరు వైద్యురాలు. హుజురాబాద్, జమ్మికుంట పట్టణాల్లో కొన్ని ఆసుపత్రుల్లో లింగ నిర్ధారణ పరీక్షలు జరుగుతున్నట్లు విమర్శలు ఉన్నాయి. గత ఏడాది జమ్మికుంట పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో లింగ నిర్ధారణ చేస్తున్నారని కేసు నమోదు చేశారు అధికారులు. రెండు నెలల క్రితం హుజురాబాద్ బస్టాండ్ వద్ద ఆరు నెలల శిశువు లభ్యమైంది. ఏదో ఆసుపత్రిలో అబార్షన్ చేసి పడేసినట్లు సంఘటనా స్థలాన్ని బట్టి తెలుస్తోంది. ఇది మరవక ముందే హుజురాబాద్ మాధవి నర్సింగ్ హోం సంఘటన వైద్యాధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది.
సంఘటనలు జరిగి ఆరు నెలల తర్వాత వైద్యాధికారులపై ఒత్తిళ్లు వస్తే గాని చర్యలు తీసుకోవడం లేదు వైద్యాధికారులు. హుజరాబాద్లోని నర్సింగ్ హోం మూసివేత అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. భ్రూణ హత్యలు వెలుగులోనికి వచ్చాక నెలల తరబడి ఇలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే గుట్టు చప్పుడు కాకుండా లింగ నిర్ధారణ పరీక్షలు, భ్రూణ హత్యలపై అధికారుల తీరు ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. గ్రామీణ పట్టణాల్లో లింగ నిర్ధారణ, భ్రూణ హత్యలకు పీఎంపీ, ఆర్ఎంపీలు కూడా పరోక్షంగా సహకరిస్తున్నట్లు తెలుస్తోంది. వారి ద్వారానే ఆసుపత్రుల్లో అబార్షన్లు జరుగుతున్నట్లు సమాచారం. వీటి నివారణకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ప్రభుత్వం, అధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.